అందరికీ నమస్కారం. నేను మీ విజయ్ కుమార్. Neti Maata, ఇది ప్రజల మాట. ఈరోజు మనం ఒక సగటు ఆటో డ్రైవర్ మనోవేదన గురించి మనం మాట్లాడి తెలుసుకుందాం. వాస్తవంగా నిన్న ఒక ఊరి నుండి వస్తూ రైల్వే స్టేషన్లో ఆటో ఎక్కాను. తనతో అన్న, బ్రదర్ ఏంటి ఎలాగుంటుంది మీకు, స్త్రీశక్తి పథకం పెట్టారు, మీకు గిట్టుబాటు అవుతుందా రోడ్డు మీద వ్యాపారం, లేదా అందులోని మొన్న డ్రైవర్ సేవలో అనే పథకం ద్వారా మీకు 15,000 రూపాయలు వేశారు, ఎలాగుంటుంది మీకు జీవన ఉపాధి బాగానే ఉంటుందా అని అడిగా. నాకు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు ఆటో డ్రైవర్లు. వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు చెప్పే విషయాలు మనకి తెలుసుకుంటే చాలా బాధాకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి నాకు. ఏంటబ్బా, ఆటో డ్రైవర్లకి ర్యాపిడో ఊబర్ వల్ల కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ర్యాపిడోలోనే బైక్స్ వచ్చాయి, అదే కాకుండా ఆటోలకి వాటికి ఉన్నాయి. డ్రైవ్లు చదువు వచ్చినాడైతే మొబైల్ చూసుకొని డ్రైవ్స్కి వెళ్తున్నారు. 90% పెద్ద వయసు వారు, మా స్మార్ట్ ఫోన్ లేని వారు చాలా ఇబ్బంది పడుతున్నాము. అందులోనే బైక్స్ విపరీతంగా పెరిగాయి, మాకు ర్యాపిడోలో ఇబ్బంది పడుతున్నాము. అంటే మూలిగే నక్క మీద తాటమట్టి వచ్చి పడినట్టు స్త్రీశక్తి పథకం ఒకటి వచ్చి పడింది. ఈ విధంగా అయితే మేము కోలికని దెబ్బతింటాం అనుకున్న టైంలో చంద్రబాబు నాయుడు గారు ఆసరా కింద 15,000 రూపాయలు మాకు సాయం చేశారు. కానీ ఇప్పుడు కొత్త చిక్కొచ్చి పడిందన్న మాకు అన్నారు. ఏంటి తమ్ముడు అని నేను అడిగితే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండేటప్పుడు విచ్చలవిడిగా మా మీద సిగ్నల్స్, సీసీ కెమెరాస్ ఉన్న చోటల్లా ఇంకా విపరీతమైన కేసులు రాశారు మా మీద సీసీ కెమెరాల ద్వారా. ఆ సిగ్నల్ జంప్ అని, అదని ఇదని, పోనీ ఆ ఫొటోస్ ఉన్నాయా అంటే ఫొటోస్ లేదు, సిగ్నల్ జంప్ 300 అని డైలీ 600-700 రూపాయల కేసులు రాసేది, ఆన్లైన్లో చూపించేది. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు టీడీపీ కూటమి నాయకులు కానీ ఎవరైనా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా మాఫీ చేస్తాం అని చెబితే మేము ఆనందించామన్నా అని అన్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఎలాగుందంటే, బ్రేక్ అయిపోతే బ్రేక్కి వెళ్తుంటే ఆ బ్రేక్ సగం డబ్బులు మేము ఆ చలానాలు మేము కట్టాల్సి వస్తుంది, లేకపోతే బ్రేక్ అవ్వట్లేదు. ఈ 15,000 రూపాయలు అక్కడే సరిపోతున్నాయి మాకు, ఇంకా మాకు చేసిన సాయం ఏంటి అనే పరిస్థితులలో ఆటో డ్రైవర్లు ఉన్నారు. ఓ పక్కన కూటమి ప్రభుత్వం సాయం చేసిందనుకోవాలా, లేకపోతే ఆ చలానాలు మళ్ళీ తిరిగి కట్టమన్నందుకు బాధపడాలా? స్త్రీశక్తి పథకం ద్వారా ఇబ్బందిని తట్టుకోగలగాల? ర్యాపిడో ఊబరు వల్ల అటువైపు నుండి ఎదుర్కొన్న సమస్యల్ని చూసుకోవాలా? ఓ పక్కన భార్య పిల్లల్ని, ఇంట్లో సమస్యలు, ఇవన్నీ కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉందన్నా. ఏం చేయాలో ఏంటో కూడా తోచని పరిస్థితి. నెలకు వచ్చేటప్పటికి 12,000 10,000 రూపాయలు ఈఎంఐ కట్టాల్సిన పరిస్థితి, ఇంటద్దులు కట్టుకోవాల్సిన పరిస్థితి, పిల్లల్ని చదివించుకోవాల్సిన పరిస్థితి. ఇదంతా చూస్తే మాకు చాలా భయం వేస్తుంది. ఏమిటి మా భవిష్యత్తు అనేది కూడా వాళ్ళకి చాలా ఆందోళన కలిగిస్తుందన్న అన్నారు. అది కాకుండా ఆటో డ్రైవర్లకు కానీ ఉన్న పెద్ద సమస్య ఇంకోటి చెప్పితే ఆశ్చర్యాన్ని కలిగించింది నన్ను. అన్నా, మాకు ఏదైనా అవసరమైతే ఎవరైనా వడ్డీకి అడిగితే మాకు నెల వడ్డీలకి 2 రూపాయలకు 3 రూపాయలు వడ్డీ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరన్నా. అంతా ఎస్టీడీలే. ఎస్టీడీలే అంటే మీకు తెలుసో తెలీదో 10 రూపాయలు 1000 రూపాయలు తీసుకుంటే డైలీ ఆయనకి 10 రూపాయలు కట్టాలి. 10,000 తీసుకుంటే 100 రూపాయలు కట్టాలి. ఈ రోజంతా ఒక ఆటో డ్రైవర్ తిరిగితే 500 సంపాదించడు. ఆడికి అలాంటి వాళ్ళ చోట 50,000 రూపాయలు అప్పు ఉంటే వీడు డైలీ 500 వడ్డీ కట్టాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో చాలా వరకు ఆటో డ్రైవర్లు ఉన్నారు. వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేద్దామన్నా మళ్ళీ మాకు రేపు అప్పు పుట్టదేమో అని భయంతో కూడా అప్పు కట్టేవాళ్ళు ఉన్నారు. అలాగ అప్పుల బావులు మునిగిపోతూ ఐపీలు పెట్టేసి ఊరి నుండి పారిపోతూ చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నామన్న ఆటో డ్రైవర్లు అని చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. ఇది పెద్ద విషయం కాకపోవచ్చు, రాష్ట్రంలోనే దాదాపు 8 లక్షలు 9 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉండొచ్చు. వాళ్ళందరి పరిస్థితులు ఇలాగే ఉంటాయని అనట్లా, కానీ 75% ఇలాంటి పరిస్థితులలోనే ఆటో డ్రైవర్లు ఉన్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి వాళ్ళు చేసుకునే విన్నపం ఏంటంటే, ఆ చలానాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తీసేయమని, ఊబర్లోను ర్యాపిడోలోను ఆంధ్రప్రదేశ్లోని రద్దు చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. పొద్దున్న లెగిస్తే మీ పిల్లవాడు ఆటో మీద స్కూల్కి వెళ్ళడంతో మొదలవుతుంది మీ జీవితం. ఆఫీస్కి వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా ఆటో డ్రైవర్ ఉండాలి. అలా అంటే ఆటో డ్రైవరు ఈ రోజున కష్టాల్లో ఉంటే మీరు కనీసం ఈ వీడియోని కూటమి ప్రభుత్వంకి చేరేంతవరకు షేర్ చేయండి.
అనేది నేను ఇప్పుడు వరకు నా వీడియోలు షేర్ చేయమని కోరుకున్నా, కానీ నేను దీన్ని కేవలం ఆటో డ్రైవర్లు బాధలు కూటమి ప్రభుత్వంకి చేరేంతవరకు కూడా షేర్ చేయండి అని నేను కోరుకునేది వాళ్ళ కష్టాలు ప్రభుత్వానికి తెలిస్తే కనీసం స్పందిస్తారనే ఆశతో. నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, ధన్యవాదములు.